తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే aasara pension పొందుతున్నారో అలాంటి వారు ముఖ్యంగా వృద్ధాప్య, వితంతు, వికలాంగ, చేనేత, కల్లుగీత కార్మికులు ఉంటారో అలాంటి వారందరికీ గుడ్ న్యూస్ అండి. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా aasara పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది మొదలైనట్టుగా అధికారులు అయితే ప్రకటన విడుదల చేయడం జరిగింది. మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు ఏప్రిల్ నెల 25వ తేదీ నుంచి 30వ తేదీ వరకు పంపిణీ చేయబడుతుందని మీ మీ సంబంధిత పోస్ట్ ఆఫీసులకు వెళ్లి పెన్షన్దారులు పెన్షన్ తీసుకోవాలని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. ఈ మేరకు వృద్ధులు, వితంతువులు అయితే 2016 రూపాయలు, వికలాంగులు అయితే కనుక 4016 రూపాయలు తీసుకోవాలని, 16 రూపాయలు చిల్లర కూడా అడిగి తీసుకోవాలని చెప్పి అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. ఈ మేరకు వికలాంగులైనటువంటి వారికి వారి అకౌంట్ ఖాతాలో ఇప్పటికే ఈ పెన్షన్ అమౌంట్ జమ అయినట్టు, మిగిలిన వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరూ కూడా మీ మీ సంబంధిత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ పెన్షన్ తీసుకోవాలని చెప్పి, ఈ పెన్షన్ అనేది ఏప్రిల్ 30 తేదీ వరకు ఇవ్వబడుతుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నప్పటికీ ఏప్రిల్ 30 తర్వాత కూడా మరో 2 రోజుల పాటు ఈ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. కనుక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అలాంటి వారు కంగారు పడకుండా మీ మీ పెన్షన్ని ఏప్రిల్ 30 తేదీ లోపు తీసుకునేందుకు ప్రయత్నించండి. ఒకవేళ తీసుకోలేకపోయినట్లయితే ఏం పర్వాలేదు, మీకు 30వ తారీఖు తర్వాత కూడా ఒక 2 రోజుల వరకు ఈ పెన్షన్ అయితే ఇస్తారు. కనుక తెలంగాణలోని aasara పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ మీ సంబంధిత పోస్ట్ ఆఫీస్ కేంద్రానికి చేరుకొని మీ పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో అలాంటి వారందరూ కూడా మీ ఖాతాలలో ఇప్పటికే ఈ పెన్షన్ అమౌంట్ జమ అయింది లేనిది మీకు బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా తెలుసుకోండి. ఒకవేళ కాకుంటే ఇప్పటికే అయినట్టుగా మనకు అధికారులు అయితే ప్రకటన విడుదల చేస్తున్నారు. ఒకవేళ కాని వారికి 2-3 రోజుల్లో ఈ పెన్షన్ కూడా వారి ఖాతాలో జమ అవుతుందని తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ పథకాలు కావచ్చు, పెన్షన్ సమాచారం కావచ్చు, మీకు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి.